ఓం నమో వెంకటేశాయ. సఫల ఏకాదశి. రేపే సఫల ఏకాదశి. ఈ కథ ఒక్కసారి వింటే చాలు, సకల కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి ఖాయం అనమాట. ఇలా చేస్తే వైకుంఠ ప్రాప్తి తథ్యం అంటున్నారు. అయితే చేపట్టిన పనులని విజయవంతం కావాలని కోరుకునేవారు తప్పకుండా సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రం చెబుతోంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా వ్రతం ఆచరించలేని వారు సఫల ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణ వచనం. అందుకే సఫల ఏకాదశి వ్రత కథని ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. సఫల ఏకాదశి వ్రత కథ. అయితే ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్టు పద్మపురాణం ద్వారా తెలుస్తోంది. సఫల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు వ్రత కథను కూడా చదువుకొని అక్షంతలు శిరస్సును వేసుకుంటే వ్రతం సంపూర్ణమై వ్రతఫలం పూర్తిగా దక్కుతుంది. అందుకే ఇప్పుడు వ్రత కథను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు స్వయంగా పాండవులకు చెప్పిన కథ. సఫల ఏకాదశి రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే 5000 సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని, ఈ వ్రతానికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ మరొకటి లేదని పురాణాల ద్వారా తెలుస్తోంది. సఫల ఏకాదశి విశిష్టతను చాటి చెప్పే కథను కూడా శ్రీకృష్ణుడు పాండవులకి చెప్తున్నట్టు పురాణాలు చెప్తున్నాయి. లుంబకుని కథ. పూర్వం చంపావతి రాజ్యాన్ని మహిష్మంతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడు ఉండేవాడు. లుంపకుడు చెడు సావాసాలతో, దుష్టబుద్ధితో అధర్మ మార్గంలో జీవిస్తుండడం వల్ల కుమారుడిని కూడా చూడకుండా రాజు అతన్ని రాజ్యబహిష్కరణ శిక్ష విధించాడు. లుంబకుడు అడవుల పాలై ఆహారం దొరక్క తన పరిస్థితికి పశ్చాత్తాపడుతూ మర్రి చెట్టు వద్ద రాత్రంతా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. అనుకోని ఉపవాసం చేశాడనమాట లుంబకుడు. ఆహారం లేకుండా గడిపి స్పృహ తప్పి పడిపోయిన రోజు అనుకోకుండా సఫల ఏకాదశి అయింది. ఏకాదశి రోజు ఏ ఆహారం లభించక అప్రయత్నంగానే ఉపవాసం పాటించడం వల్ల శ్రీహరి ప్రత్యక్షమై లుంబకునికి రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అటు తర్వాత లుంబకుడు ధర్మ మార్గాల్లో సుపరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడు. పాండవులు చేసిన వ్రతం. పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పి వారి చేత ఈ వ్రతాన్ని ఆచరింపజేసి వారు చేపట్టిన పనులన్నీ సఫలం అయ్యేలా చేశాడని మహాభారతంలో వివరించారు. అందుకే తెలిసి కానీ తెలియక కానీ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కార్యసాఫల్యత, ఐశ్వర్యాలు కలుగుతాయని, అంత్యమున వైకుంఠ ప్రాప్తి పొందుతారని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేసినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ కథను విన్నా వినిపించినా కూడా సకల కార్యసిద్ధి కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి. ఇది సఫల ఏకాదశి ధనుర్మాసంలో వస్తుంది. సఫల ఏకాదశి నాడు దానం చేస్తే చాలా విజయం కలుగుతుంది. అయితే ఆధ్యాత్మికంగా అర్హతను పెంచుకోవడానికి పవిత్ర దానాలు చేయండి మరియు పేదలకు మద్దతునివ్వండి. అలాగే పద్మపురాణం ప్రకారం శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి సఫల ఏకాదశి గురించి చెప్పడం విన్నాం మనం. అయితే ఇవి ఏకాదశిని విశ్వాసంతో ఆచరించడం బంగారం ఇవ్వడం కంటే లేదా 100 కర్మలు చేయడం కంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని చెప్తున్నారు.
ఇది ప్రతికూలత, వైఫల్యంగా మరియు గందరగోళాన్ని తొలగిస్తుంది. మనశ్శాంతిని, అవగాహనను మరియు విష్ణువు పట్ల బలమైన భక్తిని తెస్తుందన్నమాట. ఇది అత్యంత ప్రభావవంతమైన ఏకాదశి ఉపవాసాల్లో ఒకటి. ఈ ఉపవాసాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే భగవంతుడు అంత ఫలితాన్ని మనకి ఇస్తాడు. సఫల ఏకాదశి రోజు ప్రతి ఒక్కళ్ళు విష్ణాలయానికి వెళ్ళి విష్ణువుని ప్రార్థిస్తే కూడా చాలా మంచిది. సఫల ఏకాదశి నాడు అవసరంలో ఉన్న వారికి ఆహారం అందించడం ఎంతో గౌరవనీయమైంది. కిరాణా సామగ్రిని దానం చేయడం, భోజనం తయారు చేయడం లేదా సమాజ భోజనాలు నిర్వహించడం, అర్థవంతమైన విరాళాలు ఇవ్వడం ఇవన్నీ కూడా ఎంతో ముక్తిని ప్రసాదిస్తాయి. డిసెంబర్ 15న సఫల ఏకాదశి వేళ శుభయోగాలు, పఠించాల్సిన మంత్రాలు కూడా తెలుసుకుందాం. పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈసారి సఫల ఏకాదశి రోజున శుభాలు యాదృచ్ఛికంగా ఏర్పడతాయి. అయితే జయద్యోగం కలుగుతుంది. ఇది కాకుండా ఈరోజు చిత్త నక్షత్రం ఉంటే సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే శాంతి, సంతోషం కూడా కలుగుతాయని చెప్తున్నారు. సఫల ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి ఉపవాసం ఉండాలి. అలాగే ఆ రోజు విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు. మార్గశిర మాసంలో కృష్ణపక్షం ఏకాదశి నాడు సఫల ఏకాదశిని జరుపుకుంటాం. మీరు కూడా ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలనుకుంటే తేదీ, పూజా విధానం కూడా మీరు పూర్తిగా వివరంగా తెలుసుకోండి. ఈ ఏడాది డిసెంబర్ 14 రాత్రి 8:66 ప్రారంభమవుతోంది. దశమి తేదీ ఉన్న రోజున ఏకాదశి ఉపవాసం చేయకూడదు కనుక 15 ఉపవాసం ఉండాలి. ఏకాదశి లేదా ద్వాదశి ఉన్న రోజున మీరు ఆ రోజు ఏకాదశి ఉపవాసం చేయవచ్చు. ఇది కాకుండా ఏకాదశి, ద్వాదశి మరియు త్రయోదశి కలయిక కూడా ఉంటే చాలా శుభప్రదమైన రోజు. అయితే ఏకాదశి రోజున ఏకాదశి ఉపవాసం పాటించాలి. సఫల ఏకాదశి తేదీ సమయం అన్నమాట. అయితే 15వ తారీఖు 10:09 ముగుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో 15న సఫల ఏకాదశి ఉపవాసం, మరుసటి రోజు డిసెంబర్ 16న ఉపవాసం విరమించాలి. ఎందుకంటే ఈరోజు ద్వాదశితో కూడిన ఏకాదశి. శుభయోగాలు యాదృచ్ఛికంగా ఏర్పడతాయి. ఈసారి సఫల ఏకాదశి రోజున జయోద్యోగం కలుగుతుంది కాబట్టి చాలా మంచిది. అలాగే ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే శాంతి, సంతోషం కలుగుతాయి. ఇంకా చాలా ఏకాదశి రోజున ఫలహారం ఒక్కసారి మాత్రమే తినాలి. పాలు, పండ్లు వంటివి మాత్రం తీసుకోండి. సఫల ఏకాదశి నాడు విష్ణువుకు పంచామృతాలను, విష్ణుమూర్తికి ఇష్టమైన ఆహార పదార్థాలను సమర్పించండి. విష్ణుమూర్తికి బెల్లాన్ని నివేదన చేయండి. విష్ణుమూర్తికి సఫల ఏకాదశి పూజ చేస్తే త్వరగా పెళ్లి అవుతుంది. వ్యాపారంలో కూడా ఎక్కువ లాభాలు కలుగుతాయి. అప్పుల బాధ నుంచి కూడా బయటపడవచ్చు. ఈ సఫల ఏకాదశి నాడు పఠించాల్సిన మంత్రాలు ఏంటంటే 108 సార్లు విష్ణుమూర్తి గురించి, విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని అయితే తప్పకుండా పఠించండి. విష్ణు సహస్రనామం కూడా పఠిస్తే చాలా మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే నమ్మకంతో మనకి విజయాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ కూడా ఒక పూర్తవుతాయి అన్నమాట. ఆనందాన్ని ఇస్తాడు భగవంతుడు. కాబట్టి పెళ్లి కాని వారికి పెళ్లి కూడా జరుగుతుంది. ఓం నమో భగవతే.